Hi friends, welcome back to my channel. మన టాలీవుడ్ నుంచి అండ్ అలాగే బాలీవుడ్ నుంచి ఇద్దరు స్టార్ హీరోలు యాక్ట్ చేస్తున్న cinema war two movie friends. అయితే ఈ సినిమాని బ్రహ్మాస్త్ర ఫ్రేమ్ ayanmukarji గారు అయితే ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్నారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా షూటింగ్ చాలా వేగంగా జరుగుతుంది. ఈ విషయం కూడా మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా షూటింగ్ కూడా లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా నుంచి మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే బయటికి వచ్చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరో నెల రోజులు షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉందంట. సో ఈ సినిమా షూటింగ్ లాస్ట్ స్టేజ్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే మన తెలుగు ఇండస్ట్రీ యావత్ భారతదేశం మొత్తం ఈగర్గా వెయిట్ చేస్తున్న సినిమా ఏదైనా ఉంది అంటే అది prashanthneel గారి డైరెక్షన్లో మన man of mass young tiger N T R గారు నటిస్తున్న చిత్రం కోసం యావత్ భారతదేశం మొత్తం అభిమానులు అయితే ఈగర్గా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా షూటింగ్ అయితే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ కాబోతుంది. సో ఈ రోజు నుంచి అంటే జనవరి ఇరవై ఎనిమిది అంటే ఈ రోజు నుంచే ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి ఈ సినిమా షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇక తెరపడిందని చెప్పుకోవచ్చు. సినిమా షూటింగ్ అయితే డెఫినెట్గా కంప్లీట్ చేసి సంక్రాంతి అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంక్రాంతికి అయితే మన ముందుకు తీసుకురాబోతున్నారు అని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో ఈ సినిమాని జస్ట్ వన్ ఇయర్ గ్యాప్లోనే ఈ సినిమా షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసి మన ముందుకు నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి అయితే మన ముందుకు రాబోతున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ సినిమాకి powerful title man of mass young tiger N T R గారికి సూట్ అయ్యే విధంగా dragon అనే టైటిల్ అయితే పరిశీలిస్తున్నట్టు అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో ఇదే టైటిల్ అయితే కన్ఫర్మ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే మనం జూనియర్ ఎన్టీఆర్ గారికి సూట్ అయ్యే టైటిల్ని మన ముందుకు తీసుకురాబోతున్నారు. సూట్ అయ్యే టైటిల్తో మన prashanthneel గారు అయితే మన ముందుకు తీసుకొస్తున్నారని చెప్పి అభిమానులు అయితే పండగ చేసుకున్నారు ఫ్రెండ్స్. సో సినిమా టైటిల్ పై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. dragon టైటిల్ మన man of mass young tiger N T R గారికి సరిపోతుందా లేదా అని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో మరో సంవత్సరంలో నెక్స్ట్ ఇయర్ జనవరి పదో తారీఖున మన ముందుకైతే రాబోతుంది ఫ్రెండ్స్ dragon మూవీ. అయితే ఈ సినిమా కోసం మీరు ఎంతలా వెయిట్ చేస్తున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సినిమా మీద మీకు ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో ముందుకు వస్తాను friends. And bye bye, see you signing.